నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల‌వెల్ల‌టూరు రోడ్డు వద్ద రైతులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. సోమశిల దక్షిణ కాలువకు వెంటనే నీరు విడుదల చేయాలని 10 రోజుల క్రితం ధర్నా చేపట్టారు. ఉన్నత స్థాయి అధికారులు వచ్చి నీరు విడుదల చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించారు. నేటికి 10 రోజులు కావస్తున్నా నీరు విడుదల చేయకపోవడంతో రైతులు మళ్లీ రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. రోడ్డుపై వంటావార్పు కార్యక్రమం నిర్వహించి నిరసన తెలిపారు. వెంటనే నీరు విడుదల చేయకపోతే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని రైతులు హెచ్చరించారు. ధర్నా కారణంగా 2 కిలోమీటర్ల మేర వాహన రాకపోకలు నిలిచిపోయాయి. చేజర్ల ఎస్ఐ ప్రభాకర్ అక్కడకు చేరుకుని రైతులను ధర్నా విరమించమని కోరినా వినకపోవడంతో అక్కడే ఉండి పరిస్థితిని అదుపు చేశారు.
మాది దక్షిణ కాలువ పరిధిలో నాగుల‌వెల్ల‌టూరు నుంచి వెదనపర్తి దాకా 5-6 గ్రామాల ఆయకట్టు ఉంది. అంతకుముందు ఐఏబీ సమావేశంలో 29 టీఎంసీలు ఉంటే ఈ కాలువలకు ఇవ్వలేమని నిర్ణయించారు. తర్వాత దేవుడి దయవల్ల తుఫాన్ రాబట్టి ఆ డ్యామ్కి 10 టీఎంసీలు నీళ్లు పెరిగినాయి. నీళ్లు పెరిగిన తర్వాత డ్యామ్ పరిధిలో ఉండే అన్ని కాలువలకు నీళ్లు విడుదల చేశారు, మా దక్షిణ కాలువ తప్ప. మేము అధికారుల చుట్టూ ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగితే ప్రజాప్రతినిధి హామీ ఇచ్చిండు, మీరు వెళ్ళి నార్లు పోసుకోండి, నీళ్లు ఇప్పించే బాధ్యత మాదని. తర్వాత 4 మార్లు తిరిగినా ఆయన అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని ఇప్పుడు 17 రోజుల నుంచి కాలయాపన జరిగింది. ఇది చూసి గత వారం ఇదే రోడ్డు మీద మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మాకు 4 రోజుల ప్రాబ్లం సాల్వ్ చేస్తాం, ధర్నా విరమించమంటే విరమించాము. ఇప్పటికి వారమైనా కానీ వాళ్ళు చర్యలు తీసుకోలేదు, మాకు నీళ్లు ఇవ్వలేదు. పోనీ పైపెచ్చు ఐఏబీ సమావేశం కేటాయించిన 1 టీఎంసీ అని 5L వరకు వాళ్ళు వచ్చి కట్ అయిపోతే మేము పోయి అడ్డుకున్నాము. వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తున్నాము. ఎక్కడో డ్యాముకి కూతవేడు దూరంలో ఉండే 10 కిలోమీటర్లు ఉండే మా దక్షిణ కాలువకు నీళ్లు ఇవ్వకుండా 150 కిలోమీటర్లు ఉండే కావల కాలువకు నీళ్లు విడుదల చేస్తుండ్రు. డ్యాం పరిధిలో అన్ని కాలువలు నీళ్లు ఇచ్చి ఒక్క దక్షిణ కాలువ మీద పక్షపాతం చూపిస్తుండ్రు. మేము ప్రజాప్రతినిధుల్ని అధికారుల్ని మొరపెట్టుకున్నా నీళ్లు ఇవ్వట్లేదు. అందరం నాడుమళ్ళు పోసుకొని 20 రోజులు అయింది, ఇంకా నాటు కూర్చుంది, నీళ్లు ఇవ్వట్లేదు. నీళ్లు ఇవ్వకుంటే మాకు ఆత్మహత్య శరణ్యము. మాకు దక్షిణ కాలువకు ఎమ్మటే నీళ్లు ఇచ్చి మా సమస్య పరిష్కరించిన దాకా మేము రోడ్డు మీద నిరసన తెలియజేస్తూనే ఉంటాం. ఈ నుంచి కదిలే సమస్య లేదు. మాకు నీళ్ళని ఇవ్వని పరిస్థితుల్లో ఈ పురుగు మందు ఆత్మహత్య చేసుకోవటం శరణ్యం. కాబట్టి జిల్లా కలెక్టర్ వారు స్పందించి మా దక్షిణ కాలువకు ఎమ్మటే నీరు విడుదల చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో మేము నిరసన కార్యక్రమం చేస్తానే ఉంటాం. ఈ నుంచి కదిలే పని లేదు. అవసరమైతే ఆత్మహత్య అయినా మేము సిద్ధపడడానికి త్యాగమై రోడ్డు ఎక్కాము.
కాలువ, ఇంకోటి flood flow canal Somasila to Kandaleru. కండలేరుకి ఇచ్చేదానికి అవకాశాలు లేవు కాబట్టి అవి శ్రీశైలం నుంచి బ్యాక్ వాటర్ రావాలా, 15 టీఎంసీలు చెన్నైకి ఇస్తారు. అది ఎటు క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు అట్ ప్రజెంటు 29, 20, 30 టీఎంసీలు ఉన్నప్పుడు.
ఇప్పుడు కాదు, ముందు నిన్న అంతే కదా. ఉన్నప్పుడు ఐఓబి మీటింగ్లో ఇటు లేదండి, ఈ ఫీడర్ కింద, సౌత్ ఫీడర్ కింద లేదు, నార్త్ ఫీడర్ కూడా లేదు, డైరెక్ట్గా ఇస్తామని చెప్పారు. సరే, అప్పటి వరకు రైతులు బాగానే ఉన్నారు, సంతోషపడ్డాం. తరువాత మౌచింగ్ తుఫానుకు 8 టీఎంసీ నీళ్లు వచ్చినాయండి. At present 36.5, 37 nearly 37 TMCs ఉన్నాయి. ఇక్కడ 30,000 ఎకరాలు ఈ సౌత్ ఫీడర్ కింద పోర్దలు ఉంది. ముందు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని ఇస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ ఏమైందో ఇది పరిస్థితి. నార్లు కూడా పోసారండి అందరూ, ఇస్తారనే ఉద్దేశంతో 1.8 టీఎంసీలు ఎన్నో ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తీరా చూస్తే అసలు ఏమి లేదు, కాలువ క్లోజ్ చేశారు. ఈ రైతులు ఈ 30,000 ఎకరం ఈ ఆయకట్టు ఏం కావాలి, ఏంది బాబు పరిస్థితి? అమితమైన ఇంకా ముందాకి సావాల్సిందే. ఈ నార్లు పోసి ఎండిపోతా ఉండే, నీళ్లు వాళ్తామని అంత ఆశతో చూస్తే ఒక డ్రాప్ కూడా నీళ్లు ఇవ్వలేదు. ఏంది పరిస్థితి? ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి ఇప్పటికైనా కానీ నీళ్లు వదలమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
కాలు దక్షిణ కాలువకి ఎందుకు ఆపాలి?
దక్షిణ కాలువ కిందనే.